కృష్ణుడికేమో వెన్నపూస పెడతారా, శ్రీకృష్ణుడికేమో వెన్నపూస పెడతారా, వెంకటేశ్వర స్వామికి ఏమో పంచభక్ష పరమాన్నాలు పెడతారా, శివుడికి కూడా శ్రీరామచంద్రమూర్తి కూడా పానకాలు పెడతారా, శివరాత్రి కూడా రకరకాల పిండి వంటలు చేస్తారా? వినాయకుడికి ఒక్కడికైనా పాపం చప్పిడి ఉండ్రాళ్ళు పడేస్తున్నారు. ఎందుకంటే వినాయకుడికి ఇష్టం అంటే భాద్రపద మాసం, శ్రావణ మాసం, భాద్రపద మాసం, వరుసగా కార్తీక మాసం వచ్చే వరకు నాలుగు నెలలు, ఆషాఢ మాసం నుంచి లెక్క వర్షాలు బాగా కురుస్తాయి. ఈ వర్షాలు కురిసే కాలంలో మన జఠరాగ్ని ఉంటుంది, డైజెషన్, ఆ అన్నం అరిగి అరిగేటువంటి అగ్ని శక్తి అది బాగా క్షీణిస్తుంది, బాగా తగ్గిపోయి ఉంటుంది. అందుకని ఈ కాలంలో మనం ఈ నాలుగు నెలలు కూడా ఒక్క వినాయక చవితి కాదు, ఇంచుమించు ప్రతిరోజు కూడా నూనె నూనెతో చేసిన పదార్థాలు ఎక్కువ వాడకూడదు. ఆవిరి మీద తయారు చేసిన కుడుములు, ఇడ్లీలు, ఉండ్రాళ్ళు, పిండి లాంటివే ఎక్కువగా తినాలి ఈ నాలుగు నెలలు. అందుకే చాతుర్మాస్య దీక్ష చేస్తారు. ఒక పూట అన్నం తిని ఒక పూట పిండి తింటారమ్మ ఖచ్చితంగా, దాని ఉద్దేశం అది. అందుకని వినాయకుడు ఉండ్రాళ్ళు ఎందుకు ఇష్టమని పెట్టమన్నారు అంటే, బాబు ఈ రోజున నాకు ఉండ్రాళ్ళు పెట్టడంతో పాటుగా నా పేరు చెప్పుకుని మీరు కూడా ఈ నాలుగు నెలలు ఉండ్రాళ్ళు, ఇడ్లీలు, కుడుములు తిని ఆరోగ్యాన్ని కాపాడుకోండి అని మనకి చెప్పడం కోసం దేవుడు నైవేద్యం స్వీకరిస్తున్నాడు. అందుకే మీరు కృష్ణుడికేమో వెన్నపూస పెడతారా, శ్రీకృష్ణుడికేమో వెన్నపూస పెడతారా, వెంకటేశ్వర స్వామికి ఏమో పంచభక్ష పరమాన్నాలు పెడతారా, శివుడికి కూడా శ్రీరామచంద్రమూర్తి కూడా పానకాలు పెడతారా, శివరాత్రి కూడా రకరకాల పిండి వంటలు చేస్తారా? వినాయకుడికి ఒక్కడికైనా పాపం.